తాత, మన ఫాలోవర్స్ మన వీడియోలు చూస్తున్నదా? వాళ్ళు చాలా మంది, మీ తాత ఏమిటికి ఎప్పుడు డైరీ వేసుకుంటాడు, ఎప్పుడు పంచి గాని ఏం గాని కట్టడా అని అడిగిరి. యాల నువ్వు ఒట్టి డైరీ వేసుకొచ్చేది వీడియోలకంతా?
డైరు రైతు కదా మనము, రైతు సేద్యం చేస్తా ఉంటాము. పంచులు కట్టుకొని, లింగి కట్టుకొని ఉంటే సేద్యాల్లో నష్టము అని వేసుకుంటాము. చెడ్డి ఎందుకురా అంటే ఇంత వదులుగా పొడవుగా పెట్టేది కాదురా. మీరు ఉంటే ఇట్లా వేసుకున్నారు చూడు, ఇటు డైర్లు.
ఎంత టైట్‌గా బాగా ఎట్లుంది?
ఫిట్టుగా వేసుకుంటారు. అవి దడామని పగిలి పోతాయి, 2 దినాలు ఉంటాయి అంతే ఆ పిట్టు. ఈ వదులుగా ఉంటే గుడ్డగానే 2 నాళ్ళు బాలికి వస్తుంది. ఏదో మనం వంగి పంగా పాటు లేచినప్పుడు కూర్చున్నప్పుడు బాగా లూజుగా ఉంటే సులువుగా ఉంటుంది, నడుము బలుస్తుంది. ఫిట్టుగా పెట్టుకుంటే అది నడుము బలిచేలే, ఏమీ బలిచేలే. అట్లా అవుతుంది అది.
అందుకేనా తాత నువ్వు డైరీ ఇంతకీ లాస్ట్‌కి నీ డైరీ రహస్యం ఏంటి?
లూజుగా ఉండాలి నాకు. డైరీ రహస్యం అంతే, అవి చెడ్డీలు అయితే కుట్టించుకుంటాము. ఇవి ఈ లాడీ గుడ్డలు కదా, ఎత్తుకొస్తారు. అవి పొడవుగానే ఇచ్చిపోతారు. ఇంక అవే తీసి వేసుకునేది నాయన, ఏం చేసేది? కుట్టించాలంటే ఎంత దుడ్లు అవుతుంది అనేది నేను తీసి వేసుకునేది.
నా డైరీ ఒకటి ఇస్తా, వేసుకో. నా డైరీ.
నీ డైరీ నాకు పనికిరాదు.
ఎలా? పెద్దదేలే.
పెద్దదైనా నేను వేయను. మేము వేసేది ఇట్లావే ముసలోళ్ళకి. నువ్వు కూడా ఇట్లా డైర్లు వేసుకో. పంగా పాటు చేసేకి బాగుంటుంది, వదులుగా ఉంటాయి గుడ్డ. నడుము బాగా బలుస్తుంది.
సరే తాత.
బిర్రుగా బిగిచ్చేస్తే నడుము ఏడ బలిచేది? నువ్వు బిగిచ్చే దాంట్లోనే ఎంటికలు కూడా నెరిసిపోతా ఉన్నాయి.
సరేలే తాత.
నరాలు ఏడ వాళ్ళు లీక్ అయిపోతే నరాలు తలకు దెబ్బ.
సరేలే తాత, ఇట్లా రెండు డైర్లు బుక్ చేయి తాత అట్లా.
అట్లే కానీలే, చెప్తాను. అవి సామాన్యంగా రావు, అవి ఇంక బెంగళూరు, హైదరాబాద్కో చెప్తేనే.
అయ్యా.
ఇట్లా అవి రావు.
సరే తాత, రెండు తీసి పెట్టు.
పుంగనూరులో దొరకవురా ఇట్లా డైర్లు. పుంగనూరులో దొరకవు. ఇంకా పో బెంగళూరు, లేదు కడప నత్తమో ఇట్లా పోవాలా ఈ డైర్లు తేవాలా.
సర్లే తాత, ఎట్లన్నా చేసుకో. ఎంత దుడ్డన్నా కానీ నువ్వే కదా కట్టేది. పింఛనీ దుడ్డు దగ్గర 1వ తేదీ వచ్చేస్తుంది.
వస్తా ఉంది.
అట్లా తీసుకో తాత, నాకు కావాలా?
అట్లే కానీ.
మళ్ళీ నిదానంగా ఇస్తాలే.
ఇస్తావులే, నువ్వేమో ఇస్తావు.
అంతా రాసి పెట్టినా.
రాసి బుక్ మీద బాగా రాసి పెట్టుకుంటా ఉండు.
ఇస్తాలే. పెట్టినా, పెట్టినా. డైర్లకింత, ఇతకి పుంగనూరు పోయేకింత, సినిమాకి పోయేకింత, అంతా రాసి పెట్టినా. ఒకనాడుగా ఇచ్చేస్తా.
అంతా ఒకే నాడు ఇస్తావు.
ఇచ్చేస్తా.
అయితే యామారిండల్లా ఒకే నాడు ఇయ్యను నువ్వు.
అంతే. యామారేదేంలే, ఇచ్చేస్తాలే.
ఇస్తావు.
నేను నాకు 1వ తేదీ రాని.
ఇస్తావు, ఇస్తావు, ఎప్పుడో ఒకనాడు భర్తీకి ఇస్తావు.
సర్లే తాత, నువ్వు డైర్లు తెచ్చి, నేను వేసుకొని కాలేజీకి పోతా. అమ్మాయిలు గిమ్మాయిలు ఏమన్నా కళ్ళు తిరిగి ఏమన్నా తిరిగి పడిపోతే ఏం చేయేది?